పక్కన మన ప్రముఖ గాయకుడు నారాయణపూర్ వాస్తవ్యుడు ఇక్కడ మా చింతలకుంట ఆఫీస్ వద్ద కలిసిండు. అతని భావ సారూప్యత, నా భావ సారూప్యత కలిసినాయి. మేము ఉచితాలకు అనుకూలమే, కానీ ఆ ఉచితం అనేది భావ్య జీవితానికి ఉపయోగపడాలని హైకోర్టు, సుప్రీంకోర్టులు అందరికీ చెప్పిన. ఇప్పుడు కూడా మా చుక్కా రామయ్య గారిని ఇప్పుడే నా భావన తెలిసింది. సస్తున్నవరు అంటే అన్నం రామచంద్రానికి అన్నం పెట్టాలి, కానీ ఏది అన్ని తిరగగలిగే శక్తి ఉండి అన్ని ఉన్నోనికి పెట్టకూడదని ఇప్పుడు నా భావన పంచుకున్నాడు. నేను కూడా ఉచితం ఉచితం కావాలి, కానీ ఆ ఉచితం అనేది భవిష్యత్తుకు ఉపయోగ. ఇవాళ నువ్వు 6,000 పింఛన్ ఇస్తున్నావు, 6 లక్షలు సంపాదించుకునే స్థితికి ఎదిగేటట్టు ఇవ్వండి. అది నేను నా భావన. మాకు ఒక పెళ్ళికి వచ్చినాం, ఇక్కడ అనుకోకుండా మా ఆఫీస్ ఎదురుగానే కలిశారు. దాని మీద ఒక పాట ఇప్పుడే ఒక రెండు వాక్యాలు పాట పాడాల్సిందిగా మా తమ్ముణ్ణి ప్రాధేయపడుతున్నా.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా పాడతా. సహజంగా మానవ సమాజంలో అన్ని అవయవాలు బాగుండి కూడా సోమరిపోతులై తిండికి మరిగి తిరుగుబాటు చేయలేక తిండే శత్రువు అయి చచ్చిపోతున్నటువంటి సందర్భాల్లో మనం చూస్తా ఉన్నాం. The same time ఏంటంటే కాలు కాటి చాపి ఏం చేయాలో అర్థం కానివానికి పింఛన్లు ఇవ్వాలి ప్రభుత్వాలు. కానీ అన్ని రకాలుగా బాగుండి పుట్టుకతోనే 90% అంగవైకల్యంతో పుట్టినటువంటి వాళ్ళు కూడా గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధిస్తున్నటువంటి సందర్భంలో అన్ని రకాలుగా బాగున్నటువంటి వాళ్లకు పింఛన్లు ఇచ్చి సోమరిపోతులుగా తయారు చేసి రేపటి వాళ్ళ బిడ్డల భవిష్యత్తు మీద తీరని భారాలు మోపుతున్నటువంటి ప్రభుత్వాలు ఎంతో కొంత కనువిప్పు కలిగే విధంగా, ముఖ్యంగా ఏంటంటే ఉచితాలకు అలవాటు పడుతున్నటువంటి ప్రజలు నా భాషలో చెప్పాలంటే కొంచెం చిత్తశుద్ధితో ఆలోచించాలి. ప్రజలకు కూడా ఏమాత్రం బాధ్యత లేదు. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, మనం ఏం చేస్తున్నాం. నేను అందుకనే చాలాసార్లు చెప్పిన, ఉచితాలకు ఉబ్బిపోయి ఎగురుతున్న జనాలు, ఉచితాలకు ఉబ్బిపోయి ఎగురుతున్న జనాలు, రేపటి మీ బిడ్డల భవిష్యత్తుకొచ్చే భారాలు, రేపటి మీ బిడ్డలకు వచ్చుతుండే భారాలు. అంటే ఉచితం అనేది ఏదైనా సరే రేపు రాబోయే మీ బిడ్డల మీద విపరీతమైనటువంటి భారాన్ని మోపడమే ఇక్కడ ఉచితం. వాడు ఉచితం ఇస్తుండు అంటే ఏ ప్రభుత్వం అవుతుందో ఆ ప్రభుత్వం వానయ్య జాగీర్లకెళ్ళి ఎకరాలు అమ్మి తీసుకొచ్చి నీకు ఉచితం ఇవ్వట్లేదు, నీది నీకే రివర్స్గా అప్పుల కుప్పలు నీ నెత్తి మీద వేసి రేపు రేపు ఈ తెలంగాణ కావచ్చు, భారతదేశం కావచ్చు, అభివృద్ధి లేకపోయినా పర్వాలేదు, అప్పులు లేని దేశంగా తీర్చిదిద్దండి రా నాయనా అని నెత్తినోరు కొట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజలంతా కూడా కోర్టులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, దీనిపైన ఖచ్చితంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను అన్నను కలిసినందుకు చాలా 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 సంతోషంగా ఉన్నది. మరి ముందు ఎన్నోసార్లు కలిసే ప్రయత్నం చేస్తా ఖచ్చితంగా. ఏమంటారు, ఇప్పుడు బ్లైండ్ స్కూల్స్ నడుపుతుంటాడు అన్న. నిజంగా కూడా మనం కళ్ళుండే ఏం చేయలేకపోతున్నాం. కళ్ళుంటాయి, కళ్ళు లేనికి దిమాగ్ ఉండదు. ఆ దిమాగ్ లేని చేతలు చేస్తుంటాం మనం బాగా. కళ్ళు లేనటువంటి వాళ్ళకు, కాళ్ళు లేనటువంటి వాళ్ళకు, అంగవైకల్యంతో పుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా సేవ చేయాలనేటువంటి చాలా గొప్ప ఆలోచనతో ఉన్నాడు అన్న. కాబట్టి నలుగురికి సేవ చేసేటోడే దేవుడు అని నమ్మాలి క్లియర్గా. కాబట్టి మనం ఖచ్చితంగా అలాంటి వాళ్ళను ప్రేమించాలి. అలాంటి వాళ్ళకు సుఖరామడిస్తే ఖచ్చితంగా మాట అయినా, పాట అయినా, ఫైట్ అయినా ఖచ్చితంగా తోడుగుంటాడు. మనం ఖచ్చితంగా సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా కలిసి పనిచేద్దామన్న. Thank you, thank you so much.
తమ్ముడు, ధన్యవాదాలు. కిరాయి ఆఫీస్ ఇది, మన ఎదురుగా ఉన్నాం. ఆఫీస్ కూడా చూపిస్తా ఇప్పుడే మీకు, ఆఫీస్లో కూడా పోదాం. కాకపోతే భవిష్యత్తులో నల్గొండ ఆస్తి అమ్మి తెచ్చి ఇక్కడ 33 జిల్లాలకు వచ్చే అందులకు హెల్ప్ చేయాలని ఇక్కడ కిరాయి ఆఫీస్ తీసుకున్నాం. అది మా శాశ్వత పరిష్కారం. గతంలోనే చదువు చెప్పిన, ఇప్పుడే చదువుకు పిల్లలు లేరు. ఎందుకంటే మదర్ కేర్ పెరిగి మా అబ్బాయిల సంఖ్య, అమ్మాయిల సంఖ్య తగ్గిపోయింది. చాలా శుభపరిణామం అది. డాక్టర్లను మనం అభినందించాలి, దేవునికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. నిరంతరం ఇప్పటి నుంచి మనం ఇక్కడ హైదరాబాద్లో నీతో పాటు నేను భుజం భుజం కలిపి తప్పనిసరిగా కొస ఊపిరి ఉన్నంత వరకు మనం కలిసి పనిచేద్దాం. ధన్యవాదాలు.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా.
అందుకే ఇక్కడ వినిపి.